జై శ్రీమన్నారాయణ. బురదలో ఉన్న కలువ పువ్వు నుంచి మనం ఏం నేర్చుకోవాలి అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే కలువ పువ్వు చూడడానికి చాలా అందంగా అద్భుతంగా కనిపిస్తుంది. ఆ కలువ పువ్వును చూసిన ప్రతి ఒక్కరు కూడా అబ్బా ఎంత అందంగా ఉంది, ఈ కలువ పువ్వుని ఈ విధంగా వాడితే బాగుంటుంది, ఆ విధంగా వాడితే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ థాట్స్ రీస్ అవుతుంటాయి. కానీ ఆ కలువ పువ్వు నుంచి మనం ఏం నేర్చుకోవాలి అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే కలువ పువ్వు ఎలా పుడుతుందంటే బురదలో ఉంటుంది అనమాట. దుంపజాతి మొక్క, ఆ దుంప ఏదైతే ఉందో అది బురదలో ఉంటుంది. బురద నుంచి దాటి నీటి మట్టాన్ని దాటి పైకి వచ్చి దాని యొక్క సౌందర్యాన్ని మనకి చూపిస్తుంది. అయితే కలువ పువ్వు ఏ రోజు కూడా అరే నేను బురద జాతికి చెందిన దాన్ని, నేను బురదలోనే ఉండిపోతాను, నాతో పాటు పుట్టిన వాళ్ళు, నా కుటుంబీకులు, అయితే నా సహచరులు, అంటే ఆ నీటిలో ఉండే కప్పలు, చేమలు, అలాగే రకరకాల జీవరాశులు ఏవైతే ఉన్నాయో కప్పలు, చేపలు, పీతలు, రకరకాల క్రిమి కీటకాలు నాతో పాటు ఉన్నాయి కదా, నాతో పాటు పుట్టి పెరిగినవి అని చెప్పి ఎప్పుడూ వాటితో ఉండిపోలేదు. అవన్నీ దాటుకుంటూ అంటే ఇదే దాటుకుంటూ వచ్చే క్రమంలో దాన్ని ఎన్నో జలచరాలు తినడానికి చూస్తాయి. చేపలు, కప్పలు, పీతలు, ఇలా రకరకాల జీవరాశులన్నీ కూడా దాన్ని తినడానికి ట్రై చేస్తుంటాయి. మొక్క ఆ దుంప నుంచి చిగురు వచ్చిన దగ్గర నుంచి కూడా. కానీ అవన్నీ దాటుకుని కలువ పువ్వు తన జీవిత లక్ష్యాన్ని సాధించింది. అంటే ఏంటి అంటే నీటి మట్టాన్ని పైకి వస్తే ఎవరైనా ఈ పుష్పాన్ని చూడకపోతారా, దీన్ని భగవంతుడు చెంతకు చేరవేర్చకపోతారా అనే ఒక ఆతృతతో ఆ పద్మం వికసిస్తుంది. సో దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక కలువ పువ్వు ఎలా తన సహజ సిద్ధంగా అంటే తన పుట్టుకను మర్చిపోయి, అంటే నేను బురదలో పుట్టిన దాన్ని, నా బతుకు బురదకి చెందినది అని కాకుండా నా వాళ్ళందరూ బురదలో ఉన్నారు అంటే తన పుట్టుక బురదలో అయినా సరే ఆ బురద అంటుకోకుండా, ఆ బురద వాసనకి అతుక్కుపోకుండా అన్ని రకాల జలచరాలు తను తింటున్నా సరే అవన్నీ దాటుకొని సౌందర్యాన్ని చూపించింది. అప్పుడు ఆ పుష్పాన్ని ఎవరో ఒకరు చూసినప్పుడు ఈ విధంగా వాడితే బాగుంటుంది, ఆ విధంగా వాడితే బాగుంటుంది అని చూసి ఆ పుష్పాన్ని భగవంతుడి పాదాల దగ్గర పెడితే ఆ యొక్క కలువ పువ్వు జీవిత ధన్యం. మన జీవితం కూడా అంతే. కలువ పువ్వు నుంచి నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఎలా బ్రతకాలి, ఎలా బతుకుతున్నాము అనేదంతా పక్కన పెట్టి మన వాళ్ళు ఎలా ఉన్నారు, మన పూర్వీకులు ఎలా ఉన్నారో అది కాదు కావాల్సిందంటే మనం భగవంతుడికి ఏ విధంగా చేరాలి, మనకి ఎన్ని కష్టాలు వచ్చినా సరే మనం ఎలా నిలబడాలి, వాటిని దాటుకొని ఏ విధంగా అంటే కలువ పువ్వు ఎలాగ బురదలో పుట్టి బురద వాసన రాకుండా సరే తన ఒక జీవితాన్ని ముందుకు వచ్చి భగవంతుడి పాదాల దగ్గరికి ఎలా వెళ్ళిందో మనం కూడా మన పుట్టుకను మర్చిపోయి, మన గతాన్ని మర్చిపోయి, మన సహజంగా మనతో పాటు పెరిగిన వాళ్ళందరినీ మర్చిపోయి భగవంతుడికి దగ్గరికి మనం ఎలా వెళ్ళాలి, భగవంతుడి పాదాలు ఎలా శరణవేడాలి అనేది ఈ కలువ పువ్వు నుంచి మనం నేర్చుకోవాల్సిన అద్భుతమైన సందేశం. ఇది ఇవాల్టి వీడియో టాపిక్. మీకు ఏమనిపించింది అనేది నా కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.